నంద్యాలలో మొంథా తుఫాన్ ప్రభావం కారణం వల్ల కుందునది లోతట్టు పరివాహక ప్రాంతాలను మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలోని శ్రీశైలంలో అత్యధికంగా ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని, జిల్లాలోని పది మండలాల్లో పది సెంటీమీటర్లు వర్షపాతం నమోదైందంటూ తెలిపారు. జిల్లాలో ఉన్న ఇరవై ఒక్క వాగులలో ఆరు వాగులు పొంగి పొర్లుతున్నాయని, లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజల్ని కోరారు. ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారని అన్నారు. వర్షాలకు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందని, రైతులెవరూ ఆందోళన చెందవద్దని తెలిపారు. నంద్యాల ఇరవై నాలుగో వార్డు సాయిబాబా నగర్, పకీర్పేట పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. తమను నాయకులు ఆదుకోవాలని ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. ఇరవై నాలుగో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ రహమతుల్లా బాధితులకు ఆహారం అందించారు.
నమస్తే సార్. మాకు ఇక్కడ వరదలు వచ్చి మూడు రోజుల నుంచి నీళ్లు వర్షం పడుతుంది సార్. ఒకటేమైనా ఇళ్ళల్లో కారుతున్నాయి, కింద నుంచి నీళ్ళు వస్తున్నాయి. మాకు మాకు ఉండికి వసతి లేదు, తిండికి తిండి లేదు. మాకు ఎవరిని ఎవరికి చెప్పాలి, ఎవరితో అడగాలని కూడా మాకు అర్థం కాలేదు. చిన్న పిల్లలు ఉన్నారు, ఇళ్ళలో బాలింతలు ఉన్నారు. మా ఇళ్ళల్లో మొత్తం నీళ్ళతో తడిచిపోయినాయి. బయటికి వస్తే మేము ఎవరికి చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. యువతల అవతల పోకుండా మొత్తం కమ్మేసినారు సార్ మాకు నీళ్ళు. మాకు దయచేసి మీరు సాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటాం సార్. మాకేమైనా తిండి గిండి ఏమన్నా పంపండి సార్. మాకేమైనా భోజనాలు ఏదో పంపినారు, ఒక యాభై మందికి పంపినారు. ఇప్పుడు మేము రహమతుల్లా నాకు ఫోన్ చేసి పిలిచినాము, సార్ మాకు అన్నం లేదు, ఏం లేదు, ఇక్కడ మేము ఇట్లే ఉన్నాం మూడు రోజుల నుండి, మా పరిస్థితి బాగాలేదని చెప్పి అన్న చెప్పినాము. అన్న వచ్చినాడు, ఆయన సొంత ఖర్చు పెట్టుకొని ఆయననే మాకు భోజనాలు తెప్పిస్తున్నాడు. వీళ్ళు వచ్చినారు, రహమతుల్లా అన్న వచ్చినాడు, మాకు ఆయన సొంత ఖర్చు పెట్టుకొని ఆయన భోజనం తెప్పిస్తున్నాడు. వాలంటీర్లకు ఫోన్ చేసినారు, అక్కడికి వస్తేనే భోజనం ఇస్తాము, లేకుంటే లేదంటున్నారు. ఇక్కడ మా సామాన్లు కొట్టుకపోతే అని మా బాగా కొద్ది మేము ఇక్కడ ఆగి ఉన్నాం సార్. మాకు దయచేసి మాకు ఎందుకు చూస్తారని మేము సార్.
గత మూడు రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా మా ఇరవై నాలుగో వార్డులో పక్కీర్పేటలో ఈరోజు చాలా దిగువ ప్రాంతమైనటువంటి ఈ రెండు మూడు సందులకు నీళ్లు బాగా ఎక్కువ వచ్చాయి. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా వాళ్లకు భోజనం కూడా వండుకోనికి కానీ టిఫిన్ కానీ వండుకోనికి సదుపాయం లేదు. దానికి నేను వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్ళకు ఎప్పుడు, ఎందుకంటే గత నేను ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను, ఎప్పుడు ఇది నీళ్ళది ప్రభావం ఎక్కువ ఉన్నది. ఈ ప్రవాహం ఏ కొంచెం చిన్న వరద వచ్చినా కానీ వీళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉన్నది. దయ ఉంచి మన రాజకీయ నాయకులైనటువంటి ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్న నాయకులందరూ కూడా ఆలోచన చేసి వారు కూడా వారి చేతశక్తి అన్న కాడికి సహాయం అందించాలని, వారికి కరకట్ట అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుందని, అదేవిధంగా రాబోయే రోజుల్లో గతంలో కూడా ఇది కరకట్టను శాంక్షన్ చేసినారని చెప్పారు, కానీ అది ఎంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అదేవిధంగా ఇది చేస్తే ఇటువంటి సమస్య రాదని, అదేవిధంగా రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా మంచిగా ఈ నీటి సదు ప్రాబ్లం లేకుండా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొంథా తుఫాన్ ప్రభావం నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలైంది. హెవీ టు హెవీ రెయిన్ఫాల్ మన జిల్లాలో నమోదైంది. ఓవరాల్ గా జిల్లా అంతా చూస్తే తొమ్మిది సెంటీమీటర్స్ యావరేజ్ రెయిన్ఫాల్ పడినప్పటికీ ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం శ్రీశైలంలో అత్యధికంగా పడింది. తర్వాత వెలుగోడు, ఆత్మకూరు, మహానంది, జూపాడు బంగ్లా, నంద్యాల అర్బన్ లో పన్నెండు సెంటీమీటర్ల పైన పడింది. తర్వాత బండి ఆత్మకూరు, రుద్రవరం, నందికొట్కూరు, నంద్యాల రూరల్ పది సెంటీమీటర్ల పైన పడింది. అంటే దగ్గర దగ్గర మనకి పది మండలాలు పది సెంటీమీటర్లు పడిన వర్షపాతం, పైబడి వర్షపాతం నమోదైంది. మన జిల్లాలో మనకి ఇరవై ఒక్క వాగులు ఉన్నాయి. అలాగే నల్లమల ఫారెస్ట్ క్యాచ్మెంట్ కూడా ఉంది. అందులో ముఖ్యంగా ఆరు వాగులు వచ్చి మన నంద్యాల చామ కాలువలో కలిసి కుందులో మనకి ప్రవహిస్తాయి. కుందు మనకి నిన్నటికి ఆరు వేల క్యూసెక్స్ కెపాసిటీతో ఉండేది. వెలుగోడు రిజర్వాయర్ కి కుషన్ ఉండాలి అన్న ఉద్దేశంతో మరొక పదివేల క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వాటర్ మనకి నంద్యాల చేరడానికి మరొక టూ అవర్స్ పడుతుంది. కాబట్టి కొన్ని ఏరియాస్ కట్ ఆఫ్ అవడానికి అవకాశం ఉంది. ఆ గౌరవ మంత్రివర్యుల వారి సహకారంతో ప్రజాప్రతినిధులు, ఆ మున్సిపల్ పెద్దలు, రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ టీమ్స్ సహకారంతో ఒక సిక్స్ ఏరియాస్ లో ఉండే పీపుల్ అందరినీ కూడా సేఫ్ ప్లేస్ కి తీసుకువెళ్తాము.
దాదాపు ముప్పై ఆరు గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడతా ఉంది. ఇప్పుడు ఉదయం నుంచి కొంచెం తెరిపించింది, వర్షం లేదు. కానీ రాత్రి రాత్రి కూడా చూసాం, పరిస్థితి బాగాలేదని గమనించా. వర్షం ఎక్కువ పడేటట్టు ఉందని చెప్పి ఫోర్కాస్ట్ వచ్చింది. టీవీలో చూసిన తర్వాత ముందు కానీ హరిజనవాడ కానీ శ్యామనగరం పోయి చూశాను. చాలా తక్కువ నీటి స్థానం స్థావరం అనేది. కానీ రాత్రి పడిన వర్షానికి, చుట్టుపక్కల పడిన వర్షానికి కూడా ఆత్మకూరు కానీ, వెలుగోడు కానీ, బండి ఆత్మకూరు కానీ, మహానంది మండలం కానీ, నల్లమల్ల ఫారెస్ట్ విపరీతంగా వర్షాలు రావడం, అదేవిధంగా శ్రీశైలంలో శ్రీశైలం కొండ ప్రాంతాల్లో పడిన వర్షం అంతా కిందికి వచ్చి ఆత్మకూరు దగ్గర సిద్ధేశ్వరం దాంట్లో అలుగు బారు అలుగు నా రెండు మూడు అడుగుల పైన నీళ్ళు బారు ఆ నీళ్ళన్నీ కిందికి వచ్చేసి కింది ద్వారా నంద్యాల ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చింది. అటు చుట్టుపక్కల గ్రామాల్లో బాగా విపరీతంగా వర్షాలు పడడం, ఆ దానివల్ల చాలా మంది పేదవారు ఎవరైతే లోతట్టు ప్రాంతాలు నివసిస్తారో వారికి ఇబ్బంది ఇబ్బందికరం కలిగించింది. వారికి అందరికీ సేఫ్టీ ప్లేసెస్ లో పెట్టాము. ఇటు రామాపురం కానీ, బండి ఆత్మకూరు కానీ, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు, మరి ముఖ్యంగా నంద్యాల పెద్ద పట్టణం కాబట్టి నంద్యాల పట్టణంలో ఉండే లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో తిక్కసాబు దగ్గర కానీ, శ్యామనగర్ కానీ, అదేవిధంగా మన గోపాల్ నగర్లో కానీ, ఎస్సీ హరిజనవాడలో కానీ, ఒకటి అది పివి నగరు, తర్వాత వైఎస్ఆర్ నగరు, నందమూరి నగరు, అక్కడ చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చేస్తాయి. ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. కుందూ నది కూడా విపరీతంగా ప్రవహిస్తా ఉంది. దానికే ముఖ్యమంత్రి గారితో తర్వాత ఇతర నాయకులతో చెప్పించి కుందులో నీళ్లు తక్కువగా పోయేటట్టు సామర్థ్యాన్ని తగ్గియండి, కుందులో వచ్చే నీళ్లు డైవర్ట్ చేస్తే బాగుంటుంది అంటే కుందు వచ్చి పైనుంచి పడిన వర్షాలకు నీళ్ళన్నీ మళ్లించారు. ఇప్పుడు ఎస్ఆర్బిసికి, గోరుకల్లు రిజర్వాయర్కు, కొంతవరకు వెలుగోడు రిజర్వాయర్కు, కేసీ కెనాల్కు, మన గాలేరు నగరికి మళ్లించడం ద్వారా కొంతవరకు స్టేబుల్ అయింది. మరి భగవంతుని దయవల్ల వర్షం పడకపోతే సేఫ్టీ అవుతుంది. వర్షం మళ్ళా వర్షం వచ్చిందంటే మరి ఏం చేయలేము, లేదు. రిహాబిలిటేషన్ క్యాంపు మధ్య జరుగుతూ ఉన్నాయి. అన్ని క్యాంపుల్లో కూడా జనం వచ్చి ఉన్నారు. వారికి మూడు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి భోజనాలు మళ్ళీ రెస్టోర్ అయ్యే వరకు వారికి భోజనాలు పెట్టమని చెప్పి ఆర్డీఓ గారికి చెప్పాం. కలెక్టర్ గారు కూడా నాతో పాటు ఉదయం నుంచి నాతో పాటే ఉన్నారు. వాళ్ళు కూడా అన్ని చుట్టుపక్కల చూసాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.